200 రూపాయలు 100 కౌంట్ అంటే మాకు దాని కాస్ట్ ఆఫ్ ప్రొడక్షనే 230 రూపాయలు పడుద్ది 100 కౌంట్ రావాలంటే. ఈ గవర్నమెంట్ సపోర్టు పెద్దగా ఏమీ కనిపించడం లేదు. ఆక్వా రైతులు నడ్డిరుస్తూ ఉన్నారు. మార్కెట్లో ఆ విధంగా ఉంది. మా కరెంటు బిల్లులు విపరీతంగా వేసేస్తున్నారు. దీన్ని ఈ రొయ్యల ఎగుమతి ఒక చైనాకి, అమెరికాకే కాకుండా పక్క కంట్రీస్ కూడా అడుగుతున్నారు. పక్క దేశాలకు ఎగుమతి ప్లాన్ చేయాలి. పక్క దేశ అసలు మన మిలిటరీకి కానీ వన్ డే కానీ వారంలో ఒక్కరోజు మన మిలిటరీకి కానీ ఈ రొయ్యలు కానీ పెట్టగలిస్తే చికెను మటను పెట్టినట్టుగా అసలు మన రొయ్యలు ఎవరు ఎక్కడ బయట దేశాలకు పంపించబడలేదు. మన దేశంలోనే సరిపోతే 1000 రూపాయల కిలో ఇవ్వచ్చు అంట ఒక కిలో రైతుకి. అట్లాంటిది మన అన్ని చెప్తున్నారు, డెవలప్ అంటున్నారు, అది అంటున్నారు, అట్ట చేయండి, ఈ ఫుడ్ చేయండి అంటున్నారు. కానీ మన మిలిటరీకి పెట్టమను ఒక పూట తీసుకెళ్ళి మన మిలిటరీకి పెడితే 1000 రూపాయల కిలో అమ్మద్దని చెప్పి. అదేవిధంగా పక్క దేశాలు ఒక్క మన చైనా, అమెరికానే నమ్ముకోకుండా పక్క దేశ